జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
యూరోపియన్ కంట్రీస్లో కన్న బిడ్డల్ని ఏమాత్రం అలక్ష్యంగా చూసినా, వారి గురించి పట్టించుకోవడం లేదని నిరూపించబడినా ఆ తల్లిదండ్రుల్ని వెంటనే లోపలేసేస్తారు. చట్ట ప్రకారం వారికి కఠిన శిక్షలు కూడా వేసేస్తారు. ఇండియాలో ఇంకా అలాంటి చట్టాలేవి లేవు కాబట్టి బిడ్డల పట్ల కొందరు తల్లిదండ్రులు ప్రవర్తించే తీరు అత్యంత శోచనీయంగా ఉంటుంది. అందుకు తాజా తార్కాణమే గోవాలో చోటు చేసుకున్న ఓ విపరీతం. ఇంతకీ అక్కడేం జరిగింది? కడుపును పుట్టిన బిడ్డలు కారు లోపలుంటేనే తల బయట పెట్టకండి, సీటు బెల్ట్ పెట్టుకోండి, జాగ్రత్తగా కూర్చోండి అంటూ రకరకాల జాగ్రత్తలు చెబుతాం. మనకేమైనా పర్లేదు, మన బిడ్డలు మాత్రం క్షేమంగా ఉండి తీరాలి అని అనుకునే తల్లిదండ్రులు ఇలా అనుక్షణం బిడ్డల గురించి కేర్ తీసుకుంటూ ఉంటారు. అయితే గోవాకు తన భార్య పిల్లలతో వచ్చిన ఓ విజిటర్ అత్యంత దారుణంగా వ్యవహరించాడు. తమ బిడ్డలు కారు మీద పడుకుని గాఢంగా నిద్రపోతుంటే ఆ కారును రివ్వును నడిపించుకుంటూ ముందుకు కదిలాడు. పర్రా కోకోనట్ ట్రీ రోడ్లో వెళ్తున్న ఈ కారును చూసి అక్కడ తిరుగుతున్న పర్యాటకులు నివ్వెరపోయారు. అదేంటి, పిల్లలు కారు మీద నిద్రపోతుంటే దింపి లోపల పడుకోబెట్టకుండా అలానే వదిలేసి కారు తోలుకుపోతున్నాడు ఈయన అంటూ వందలాది మంది ఆశ్చర్యంలో మునిగిపోయారు. ఆ కారు కాస్తంత స్లో కావడంతో దాని దగ్గరకు పరిగెత్తిన ఓ పర్యాటకుడు ఆ కారును నడుపుతున్న డ్రైవర్ను నిలదీశాడు. దీంతో తత్తరపడిపోయిన ఆ డ్రైవర్ అదేం లేదు, జాగ్రత్తగానే తీసుకెళ్తున్నానంటూ అక్కడి నుంచి కారును కదిలించి స్పీడ్గా ముందుకెళ్ళిపోయాడు. దీంతో పోలీసుల్ని స్థానికులు అలర్ట్ చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ కారు తెలంగాణకు చెందిన కారుగా నిర్ధారించారు. ఆ ప్రమాదకరమైన డ్రైవింగ్ చేయడం వెనుక ఆ డ్రైవర్ మోటివ్ ఏమిటి అన్న దాని మీద ఎంక్వైరీ సాగుతోంది. మరోవైపు అతను ఎక్కడున్నాడు, ఆ పిల్లల పరిస్థితి ఏంటి అన్న దాని మీద కూడా డీప్గా విచారణ కొనసాగుతోంది.